నీకు ఏం పని రా ఇక్కడ యుద్ధంలో, ఏం పని? అక్కడ గొర్రెలు మోపుకోవచ్చు కదా, గొర్రెలు కాసుకోవచ్చు కదా, ఏం పని అని చెప్పి ఇంకేమంటున్నాడు, నీకు కొవ్వు మామూలుగా లేదు, నీకు ఒళ్ళంత, మన భాషలో చెప్తున్నా, నీకు దొమ్మ పొగురు, నీకు పొగురు మామూలుగా లేదు, దొమ్మ పొగురు, నీ కొవ్వు రే, నీ కొవ్వు, నీ గర్వము నీకు మామూలుగా లేదురా సొయ్యము, నీకు ఒళ్ళంతా సొయ్యం ఉంది, నీకు నీ గర్వము, నీ హృదయ గర్వము, నీ గర్వము, నీ హృదయపు చెడుతను నేను ఎరుగుదును, యుద్ధము చూచుటే కదా నీవు వచ్చితివి అన్నాను. అందుకు దావీదు క్యారియర్ బాక్స్ పడేసి దారా చూసుకుందాం, ఏంట్రా నువ్వు గొల్యాతునే చంపేదానికి రెడీ అయినటువంటి వాడికి ఏలే ఒక లెక్కన? ఏమండి అర్థమవుతుందా మీకు? వీడు ఎవరు? గొల్యాతుకు ఈ మిక్కిలి భయపడినటువంటి బ్యాచ్లో ఈ ఏలియాబు కూడా ఉన్నాడు. మిక్కిలి భయపడినటువంటి బ్యాచ్లో ఏలియాబు కూడా ఉన్నాడు. మిక్కిలి భయపడి పరిగెత్తాడు మనోడు. గొల్యాతు దగ్గరేమో మ్యామ్యావ్, గొల్యాతు చాలా మంది గొల్యాతు దగ్గర మ్యామ్యావ్, దయ్యాల దగ్గర మ్యామ్యావ్, ఇంటోళ్ళ దగ్గర మాత్రం ఓ లేస్తూ ఉంటారు. దీనులంటే అలుసు అనమాట. దావీదు క్యారె రే ఫస్ట్ గొల్యాతు సంగతి నేను తర్వాత చూసుకుంటే ఫస్ట్ నీ సంగతి తెలుస్తారా నీకు అంటే. ఇప్పుడు దావీదుకి ఏమొచ్చింది తెలుసా? ఒక రాంగ్ బ్యాటిల్ వచ్చింది, ఆఫర్. గొల్యాతు కాకుండా ఏమండి వాళ్ళ అన్నతో పోరాడాల్సి వచ్చింది ఇక్కడ. కానీ దావీదు చూడండి, అందుకే దావీదు అంట సుబుద్ధి కలిగిన వాడంట, సుబుద్ధి కలిగిన వాడంట దావీదు. దావీదు ఏమన్నాడు? కోపం చేసుకుని నేనేం చేసి తిని మాట మాత్రము నేనేమన్నా వాడిని చంపితే ఏమిస్తారు అన్నా, అంతే కదా. రే గర్వం నాకా నీకా రా ఉండేది? నీకు ఉద్యోగం వచ్చిందని నీకు పొగరు, నీకు నెల నెల జీతం వస్తే నీకు పొగరు, నాకు చదువు రాదని నువ్వు నన్ను ఇట్లా మాట్లాడతావా అని ఎన్ని మాటలు మాట్లాడించండి. మొన్న ఎక్కడో సోషల్ మీడియాలో ఒక చిన్న వీడియో చూసాను, ఆగిపోయిన కళ అని పెట్టారు. ఎల్ఈడి ఉంటే చూపించింది మీకు. ఆగిపోయిన కళ. ఒక అత్త ఒక కోడలు వీధిలో బాహాబాహికి దిగారు. అబ్బాబ్బాబ్బా ఫైటింగ్ చేస్తున్నారండి. అబ్బాబ్బా ఏం ఫైటింగ్ అండి, అబ్బా ఏమి ఫైటింగ్. అందులో మీకు జుట్టు ఎక్కువ ఉంటుంది కదా, అది పెద్ద ప్రాబ్లం, సులభంగా దొరుకుతుంది అన్నమాట. దొంగలు ఎప్పుడు కూడా ఏం చేస్తారు తెలుసా? గుండు గీకించుకుంటారు. దొంగలు ఎప్పుడు కూడా పట్టుకుంటే వెంట్రుకలు పట్టుకుంటారు కదా, దొరకకుండా ఉండేదానికి గుండు గీకించుకుంటారు. తర్వాత బట్టలు వేసుకోరు. ఆ మధ్య చెడ్డీ గ్యాంగ్ అని ఒకటి వచ్చిందనమాట. ఎందుకంటే దొరుకుతారు కదా వాళ్ళు, దొరకకుండా ఉండేదానికి అనమాట. కాబట్టి సిస్టర్స్కి ఒక చిన్న ప్రాబ్లం ఏంటంటే ఆ యొక్క వెంట్రుకలు అనమాట. ఒకరు ఒకరు వెంట్రుకలు పట్టుకున్నారు. ఇక చూసుకోండి, ఆ వెంట్రుకలు పట్టు విడవరు.
వెంట్రుకలు ఊడి వస్తాయి చెప్పండి, అంత రావు, చాలా బలమైనటువంటి వెంట్రుకలు అనమాట. దావీదు ఇప్పుడు ఎవరితో పోరాడి ఉండాలి? ఏలియాబుతో పోరాడి ఫస్ట్ నిన్ను లేపేసి మళ్ళీ వాడి సంగతి చూస్తాను ఉండాలి. No, David was very wise. David is not fighting the wrong battle. అవకాశం వచ్చింది దావీదుకు బహుమానము. ఇలా చాలాసార్లు మనము ఎవరితో పోరాడాలో వారితో పోరాడక, ఎవరితో పోరాడాలో వారితో పోరాడక, ఎవరితో పోరాడకూడదో వారితో పోరాడి ఏమీ సంపాదించుకోలేం, ఏమీ సాధించుకోలేం. ఒకవేళ దావీదు ఎలియాబుతో పోరాడి ఉంటే దావీదుకు ఏమి వచ్చిండేది కాదు, ఏమి వచ్చిండేది కాదు. గుర్తుపెట్టుకోండి, ఏ ఫైట్లో అయినా గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ దేవుణ్ణి అడగండి. ఒకవేళ నువ్వు ఒక పోరాటం కూడా వెళ్తుంటే, ప్రభువా నేను గెలుస్తా, నేను పోరాడతా, నేను పారిపోను. నెహెమ్యా గ్రంథంలో ఉంది కదా, నా వంటి వాడు పారిపోవచ్చునా? హల్లెలూయా. నేను పారిపోను. భయపడితేనే పారిపోతావు. నేను పారిపోను, నేను నిలబడతా, నేను పారిపోను. I will not flee from the devil, but the devil has to flee from me. ప్రభువా నేను నిలబడతాను, నేను పోరాడతాను, నాకు బహుమానం ఏంటి? You ask God. బహుమానం ఏంటో తెలుసుకో. బహుమానం ఏమిటో తెలుసుకొని ఎవరితో పోరాడాలో వారితో పోరాడు, ఎవరిని తొక్కాలో వారిని తొక్కు, ఎవరిని బంధించాలో వారిని బంధించు, ఎవరిని లేపేయాలో వారిని లేపేసాయి. హల్లెలూయా, హల్లెలూయా. ఏలియాబుతో పోరాడవలసినటువంటి అవకాశం వచ్చింది, కానీ దావీదు ఏం చేశాడంట? అతని యొద్ద నుంచి కుక్కతో పెట్టుకుంటే నేను కూడా కుక్కనవుతాను, పందితో పెట్టుకుంటే నేను కూడా పందినవుతాను. సోషల్ మీడియా నిండా కుక్కలు పందుల చేత నింపబడి ఉందన్నమాట. విమర్శ, ట్రోలింగ్ అంటారు కదా, ట్రోలింగ్ అంటే హేళన చేయడం, ఎగతాళి చేయడము, హేళన చేయడం, ఎగతాళి చేయడం, ఇవన్నీ కుక్కలు పందులు అన్నమాట. ప్రతి ఒక్కరికి జవాబు ఇవ్వవలసిన అవసరము లేదు. ఒక దైవజనుడు భలే అన్నారు, ఏమన్నారంటే, పాస్టర్ గారు మీ గురించి సోషల్ మీడియాలో వాళ్ళు ఏం రాశారో తెలుసా, ఏమేమి రాస్తున్నారో తెలుసా అని అంటే, ఆ పాస్టర్ గారు అన్నారంట, ఏమన్నారంటే, నాకు తెలియదు అన్నారంట. మీకు తెలియదా అన్నాడు. తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదు అన్నాడంట. లేదండి, వాటికి మీరు జవాబు ఇస్తే బాగుంటుంది కదా. నేను వాటికి జవాబు ఇస్తే వారి స్థాయికి నేను దిగుతాను.
వారి స్థాయికి నేను దిగుతాను. ఒకవేళ మీరు జవాబు ఇవ్వకపోతే, ఒకవేళ మీరు జవాబు ఇవ్వకపోతే ఇతరులు వారి మాటలు విని మోసపోతారు కదా. వారి మాటలు వినేవాళ్ళు నాకు అవసరమే లేదన్నాడట. అర్థమవుతుందా? ఆ మాటలు వినేవాళ్ళు నాకు బేసిక్గా అవసరం లేదు. వారి మాటలు విని సోషల్ మీడియాలో కుక్కలు పందులు పెట్టే కామెంట్లను చూసి, సోషల్ మీడియాలోనే కాదు వీధులలో ఉంటారు, గాలి తిరిగే వాళ్ళు ఉంటారు, మాట్లాడుతుంటారు. సో ఇటువంటి గాలి మనుషుల గాలి మాటలు విని ఒకవేళ వారు తప్పిపోయే వాళ్ళు ఉంటే వాళ్ళు నాకెందుకు అన్నాడంట. నాకు అవసరం లేదు, నా మాటలు వినేవాళ్ళు నాకు కావాలి, నా మాటలు గౌరవించేవారే నాకు కావాలి. సో ప్రతి ఒక్క కుక్కకు జవాబు చెప్పుకుంటూ వెళ్తే మనం ఏ బహుమానాన్ని కూడా మనం పొందుకోలేము. ఏలియాబుతో పోరాడకుండా, ఏలియాబుతో ఒక్క మాట కూడా అనకుండా, మాటకు మాట కాదు, టార్గెట్ ఏంటి? బహుగా ఐశ్వర్యము, పెళ్ళి, కోత, నా ఫ్యామిలీ, మా నాన్న నన్ను తిట్టాడు కదా, నేనే మా ఇంటికి ఆధారం కావాలి. తృణీకరించబడ్డాడు దావీదు. అసలు దావీదును వాళ్ళ నాయన మర్చిపోయాడంట. అంటే ఈ దావీదు పనికి వస్తాడు అనేది మర్చిపోయాడు అనమాట. రాజుగా అభిషేకించేదానికి సమూయేలు వస్తే వాళ్ళ నాన్న దావీదును మర్చిపోయారు, దావీదును మర్చిపోయాడు. దావీదు ఏంటి రాజు, ఇంకెవరు లేరా అని అడగాల్సి వచ్చింది అనమాట. మీ ఇంట్లో మీ పిల్లలు మర్చిపోతారా అంటే ఎంత మరుగైపోయాడో చూడండి దావీదు పరిస్థితి. ఒకవేళ ఈరోజు నువ్వు మరుగున పడి ఉన్నావేమో, మరుగున పడి ఉన్నావేమో, అణచివేయబడుతున్నావేమో, తిరస్కరించబడ్డావేమో, నిన్నే నీ ఇంటిలో నిన్ను తలరాయిగా చేయబోతున్నాడు. నీ ఇంటంతటి కూడా నిన్ను దీవెనగా మార్చబోతున్నాడు. హల్లెలూయా. ఈనాడు ఎవరెవరు నిన్ను విమర్శిస్తున్నారో వారందరికీ నీవే ఆధారంగా పోతున్నావు, ఆధారంగా పోతున్నావు. ఒక సామెత ఉంది, చాలామంది తెలుసుకుంటే మేలేమో. ఏమో తెలుసా? ఒక బ్రిడ్జిని కూల్చే ముందు నీకు ఈత వచ్చో లేదో తెలుసు, ఒకసారి కన్ఫర్మ్ చేసుకొని ఉంది. ఒక బ్రిడ్జిని కూల్చే ముందు నీకు ఈత వచ్చో లేదో, నీకు ఈత రాకుంటే కొట్టుకొని పోతావు. ఎవరైనా ఒక వ్యక్తిని పోగొట్టుకునే ముందు, ఒక వ్యక్తిని బ్లాక్ చేసే ముందు, ఒక వ్యక్తిని దూరం పెట్టుకునే ముందు, ఒకవేళ మళ్ళా అదే వ్యక్తితో నాకు అవసరం పడుతుందేమో అని ఒకసారి ఆలోచించు, ఆలోచించు. ఒకవేళ ఆ వ్యక్తి దేవుని చేత నియమించబడిన వ్యక్తి ఏమో ఒకసారి ఆలోచించు. దేవుని చేత నియమించబడినటువంటి వ్యక్తిని ఎట్టి పరిస్థితులలో పోగొట్టుకోవద్దు.
దావీదు ఎలియాబుతో గొడవకు దిగలేదు, గొడవకు దిగలేదు. ఎంత మాటలు మాట్లాడు, పొగరన్నాడు, కొవ్వు అన్నాడు, దొమ్మ పొగరన్నాడు, చెడ్డోడు అన్నాడు, పనికి వాళ్ళోడు అన్ని తిట్టినా కూడా దావీదు అభిషేకం వేరే, దావీదు స్టాండర్డ్ వేరే. దావీదు యొక్క దృష్టి బహుమానం పైన ఉంది. దావీదు యొక్క దృష్టి తన కుటుంబం అంతా. అసలు దావీదు ఎవరితో పోరాడాలనుకుంటున్నారు? ఈ ఏలియాబు శత్రువుతోనే కదా, ఏలియాబు శత్రువుతోనే కదా దావీదు పోరాడాలనుకుంటున్నాడు. కాబట్టి ఏలియాబు ఏం చేయాలి? దావీదును బలపరచాలి. చాలాసార్లు మూర్ఖులైనటువంటి వారు మన సొంత ఇళ్లలోనే ఉంటారు, సొంత కుటుంబాల్లోనే ఉంటారు. వారికి తెలియదు. వారి అజ్ఞానంతో ఏం చేస్తారంటే, నీవు స్పిరిచువల్ బ్యాటిల్స్ నువ్వు పోరాడుతుంటే, భయంకరమైనటువంటి రిస్క్తో కూడినటువంటి యుద్ధాలు నువ్వు పోరాడుతుంటే, నిన్ను బలపరిచేదానికి పోనిచ్చి, శత్రువుతో కలిసి ఏకమై ఇంకా నిన్ను డీవియేట్ చేసేదానికి ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు చూడండి, యోసేపు సంగతి ఏమైంది? ఇంట్లో అన్నలంతా ఏం చేశారు? రేపు పొద్దున్న ఎవరి ఆధారం వారికి? ఎవరిని బట్టి వారు బ్రతకబోతున్నారు? యోసేపుని బట్టే కదా. అరే యోసేపుతో బాగుంటే రేపు పొద్దున మాకు కూడా బాగుంటుందనే విచక్షణ జ్ఞానము సొంత ఇంటి వారికి లేదు. వారికి దేవుని యొక్క చిత్తాన్నే నాశనం చేయాలని ప్రయత్నం చేశారు. కానీ యోసేపు ఊట యొద్ద ఫలించాడు కొమ్మ. ఎవరైనా వదిలిపెట్టచ్చు, ఎవరైనా మీకు విరోధంగా లేయచ్చు, మీ సొంత ఇంటి వారే మీకు విరోధంగా లేయచ్చు, కానీ మీరు మాత్రం ఊటను వదిలిపెట్టద్దండి, దేవుని వదిలిపెట్టద్దండి. Hallelujah. Don't fight a wrong battle. Wrong battle నువ్వు ఫైట్ చేస్తే, నువ్వు తప్పుడు వ్యక్తులతో నువ్వు పోరాడితే, ఇంకా చెప్పాలంటే మనుషులతో నువ్వు పోరాడితే నీకు ఏం దొరకదు. మనుషులతో పోరాడితే నీకేమీ దొరకదు. అతని యొద్ద నుంచి తొలగి తిరిగి మరి ఒకరికి ఆ ప్రకారమే అడగగా జనులు వానికి అదే ప్రకారము ప్రత్యుత్తరము ఇచ్చిరి. దావీదు చెప్పిన మాటలు నలుగురికి తెలియగా జనులు ఆ సంగతిని సౌలుతో తెలియజెప్పిరి గనుక అతడు దావీదును పిలువ నంపించెను. దావీదు తన మీద కోపపడ్డ, తనను తిట్టిన, దూషించిన వ్యక్తులతో ఆ స్ట్రెంగ్త్ కోసం ప్రార్థన చేయండి మీరు. ప్రభువా, నన్ను ఎవరు ఏమన్నా కూడా నేను పట్టించుకోకుండా నేను ముందుకు పోయే కృపను, బలాన్ని నాకు దయచేయండి. యుద్ధంలో మనకు కావాల్సింది బలం అండి. All we need is strength. యుద్ధంలో మనకు కావాల్సింది ఏంటి? బలము కావాలి, బలపరిచేవారు కావాలి.
ఇటువంటి సర్వీస్లో మనం ఉన్నప్పుడు పరిశుద్ధాత్ముడు తన వాక్యాన్ని, తన సేవకుని వాడుకొని ఏం చేస్తాడు? మనకు బలాన్ని ఇస్తాడు. కొన్నిసార్లు ఏమవుతుందో తెలుసా? నువ్వు దేవుని ఆశ్రయించినా కూడా దేవుడు బలం ఇయ్యడు నీకు. దేవుని ఆశ్రయించినా కూడా బలం ఇయ్యడు. అప్పుడు ఏం చేయాలి? దావీదు ఏం చేశాడు? దావీదును దేవుడు బలపరిచాడా? దావీదు తన్ను తాను బలపరుచుకున్నాడా? ఎవ్వరూ లేనప్పుడు నన్ను ఎవ్వరూ బలపరచడం లేదు, నన్ను ఎవరు పట్టించుకోవడం లేదు, నాకెవరు సహాయం చేయడం లేదు అని దేవుని గురించి కూడా అనద్దు. మనుషులంటే ఓకే, అది సర్వసాధారణం. దేవుడు కూడా ఒకసారి నీకు బలము ఇవ్వడం లేదు అని అనిపించినప్పుడు నిన్ను నీవు బలపరుచుకో. హల్లెలూయా. If you are fighting alone, నువ్వు ఒంటరిగా పోరాడుతుంటే గుర్తు పెట్టుకో, నువ్వు రాజువు రాణివి కాబోతూ ఉన్నావు. హల్లెలూయా. ఉన్నతమైనటువంటి బహుమానము, సంపూర్ణమైనటువంటి బహుమానము నీ కొరకు దేవుడు దాచిపెట్టి ఉంచాడు. ఆయన యందు భయభక్తులు గల వారి నిమిత్తము ఆయన సిద్ధపరిచినటువంటి మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట దేవా నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచినటువంటి మేలు ఎంతో గొప్పది. ఎంత పోరాటమో అంత బహుమానము, ఎంత పోరాటమో అంత బహుమానాన్ని దేవుడు నీకు దాచిపెట్టి ఉంచాడు. He is the righteous judge. నువ్వు 10 కోట్ల యుద్ధాన్ని నువ్వు పోరాడితే, 10 కోట్ల యుద్ధాన్ని నువ్వు జయిస్తే దేవుడు 10 రూపాయలు ఇయ్యడు. 10 కోట్ల యుద్ధం అయితే 10 కోట్లు ఇస్తాడు దేవుడు నీకు. హల్లెలూయా. రంజీ మ్యాచ్లో గెలిస్తే ఎంత ఉంటుందండి ప్రైజ్ మనీ? రంజీ మ్యాచ్లో ఏమండి, రీజనల్గా రంజీ మ్యాచ్లో గెలిస్తే ఏముంటుంది ప్రైజ్ మనీ? ఇప్పుడు స్కూల్లో పోటీలు పెడతారు, స్కూల్లో గెలిచిన వాళ్ళకి ఏముంటుంది ప్రైజ్ మనీ? అదే ఈరోజు ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ జరగబోతుంది. వాళ్ళ బహుమానం ఏంటో తెలుసా? కోట్లే, కోట్లు కోట్లు. ఎందుకంటే ఎంత పోరాటమో, ఎంత పోరాటమో, ఎంత రిస్కో, ఎంత పోరాటమో, ఎంత సిద్ధపాటో, ఎంత కష్టపడి ఉంటారో దానికి తగ్గట్టుగానే బహుమానం కూడా ఉంటుంది. నీ పోరాటము చాలా తీవ్రంగా ఉందా? Is your battle is intense? నీ యొక్క పోరాటం చాలా ఇంటెన్స్గా ఉందా? విసుగు వస్తుందా నీకు? వారం వారం యుద్ధమేనా? వారం వారం ఇదే సమస్య, వారం వారం ప్రతిరోజు దేవుని నమ్మాలా? ప్రతిరోజు ప్రతిరోజునా? ఇంకెప్పుడు ఇది ముగింపు? దీనికి ముగింపు ఎప్పుడు? దీనికి ఎండ్ ఎప్పుడు? దీనికి శుభం ఎప్పుడు? దీని ముగింపు ఎప్పుడని అలసిపోతున్నావా? గుర్తుపెట్టుకో, దానికి తగ్గట్టుగానే బహుమానం ఉంటుంది. దానికి తగ్గట్టుగానే బహుమానం ఉంటుంది. గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో. దావీదు ఏలియాబుతో కొట్లాడకుండా ఏం చేశాడు?
ఏలియాబు మీద కేసు పెట్టలేదు దావీదు. ఏలియాబు మీద కేసు పెట్టలేదు దావీదు. ఏం చేశాడు? తొలగిపోయాడు, పక్కకి వెళ్ళిపోయాడు. నీతో ఏం చేశాడు? నీతో ఏంది నాకు పోరాటం, నీతో ఏంది నాకు యుద్ధం? నా స్టాండర్డ్ వేరు, నీ స్టాండర్డ్ వేరు, నీ స్థాయి వేరు, నా స్థాయి వేరు అని దృష్టి ఎక్కడుంది? పక్క వాళ్ళ దగ్గర పోయి ఏమన్నాడు తెలుసా? పక్క వాళ్ళ దగ్గర పోయి, వీడు చూసావా ఏలియాబు గాడు, వాని కోసం నేను మటన్ తీసుకొని వచ్చా, ఇప్పుడు వాని కోసం పూరి మటన్ తీసుకొని వస్తే, చపాతీ మటన్ తీసుకొని వస్తే, వాడి కోసం నేను ప్రయాసపడి నా గొర్రెల మందను నేను వదిలిపెట్టి మా నాయన చెప్పాడు కదా అని తీసుకొని వస్తే వాడు నాకు కొవ్వురాని ఎట్లా అంటే అట్లా తిడతాడు, వీడు మనిషేనా? మీరనే చెప్పండి బుద్ధి, వాడు సొంత అన్న నాకు అన్నాడా? ఏమన్నాడు? పెంట అంటుకుంటే ఎట్లా మనం విదిలించుకుంటామో, బొద్దింక మీద పడితే ఎట్లా విదిలించుకుంటామో, వాళ్ళన్న అన్న మాటలను ఏం చేశాడు? విదిలించుకొని మళ్ళీ ఏమన్నాడు? నేను ఇంకొకసారి వినాలనుకుంటున్నాను బహుమానం గురించి. ఏమంట ఏమంట ఏమంట? వాడిని చంపితే ఏమిస్తారంట? బహుగా ఐశ్వర్యం. అమ్మయ్యా, బహుగా ఐశ్వర్యమా? వీటికంటే ఎక్కువ వస్తుందా నాకు జీతం? బహుగా ఐశ్వర్యము. రాజు కూతురా, అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా. అందుకే వాక్యం ఉంది కదా, రాజుకు అల్లుడు కాబోయి కాగోరి అంట. దావీదుకు భలే ఇష్టపడంట రాజు భార్యను, రాజు రాజుకు నేను అల్లుని కాబోతున్నాను, రాజు కూతుర్ని. ఆహా, దావీదు భలే ఇష్టపడ్డాడంట. యాకోబు కూడా ఇష్టపడ్డాడు కదా. యాకోబు కూడా 14 సంవత్సరాలు, అసలు ఆయనకు సంవత్సరాలు రోజుల్లా కూడా గడచలేదంట ఆయనకున్నటువంటి ప్రేమను బట్టి. ఇక గొల్యాతు కనపలేదు, ఏం కనపలేదు. ఇంకా నీ ఇంటి వారందరూ కూడా దీవించబడతారంట, స్వతంత్రులు అవుతారంట. వా, ఏం ఛాన్స్ ఇది, లక్కీ ఛాన్స్ అనుకున్నాడు. అనుకుని నేను చంపుతాను అని అన్నాడు. ఏలీయాబుని ఏం చేశాడు? పోరా పోరా చిల్లరోడు అన్నాడు. చిన్నప్పటి నుంచి నీ సంగతి చూసిందే కదా, దశాబ్దాల తరబడి నేను చూశాను నీ సంగతి, పక్క పోరా, నీతో నాకేంటి, నా యుద్ధం వేరు, నా పోరాటం వేరు, నా బహుమానం వేరు. నీతో పెట్టుకుంటే పెంటతో పెట్టుకున్నట్టే, నీతో నేను పెట్టుకోను. నా శత్రువు నీ శత్రువు ఉన్నాడు కదా, వాడిని కొడతా నేను. గొల్యాతుని కొడితే బహుమానం ఏంటని పక్కకెళ్ళి అడిగాడు. So David was fighting the right battle in a right way.
మనుషులతో పోరాడడం, మనుషులతో కొట్లాడడం. అందరు చెప్పండి, మాటకు మాట, మాటకు మాట మాట్లాడడం ఆపేసేయండి. మీరు మాటకు మాట మాట్లాడుతున్నారంటే మీరు రాంగ్ బ్యాటిల్ మీరు ఫైట్ చేస్తున్నారు. మీ అభిషేకాన్ని అంతా పోగొట్టుకుంటున్నారు, మీ బలాన్ని అంతా పోగొట్టుకుంటున్నారు. మీకు తెలుసా సైలెన్స్లో ఎంత శక్తి ఉందో మీకు తెలుసా? సైలెన్స్ తెలుసా మీకు? The very very powerful weapon silence. ఇది నేర్చుకోవాలి. ప్రపంచమంతా నిన్ను తిడుతున్నా కూడా హాయిగా నువ్వు ప్రశాంతంగా ఉండడం నువ్వు నేర్చుకోవాలి. హల్లెలూయా. యేసు ప్రభు బహుమానానికి ముందు ఎంత మందితో పోరాడేదానికి అవకాశం వచ్చిందో యేసయ్యకి. పిలాతు అన్నాడు, ఏమన్నాడు? నిన్ను విడిపించేదానికి బంధించేదానికి నాకు ఒక్కసారి ఇలా చూసి, ఒరే పిలాతుగా ఏమనుకుంటున్నావురా నన్ను? నిన్ను పుట్టించిందే నేను రా, ఏమనుకున్నాను అని అన్నట్టు ఏమైపోయినావాడండి? నిలబడిండేవాడా? నో. గెత్సెమనే తోటలో ఆయన అరెస్ట్ చేసేదానికి వచ్చినప్పుడు ఆయనకు పోరాడడానికి అవకాశం వచ్చింది. అన్నాడు కదా, ఒకవేళ నా తండ్రిని వేడుకుంటే 72,000 మంది దేవదూతలు నా కోసం పోరాడి ఉండాల్సింది యాక్చువల్గా యేసు ప్రభు. నో, ఎందుకు? తన ఎదుట ఉంచబడిన ఆనందం కొరకై, తన ఎదుట ఉంచబడినటువంటి ఆనందం కొరకై. హల్లెలూయా. అవమానమును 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 నిర్లక్ష్య పెట్టి సిలువను సహించి పాపాత్ములు తనకు వ్యతిరేకంగా చేసిన తిరస్కారం అంతటిని ఓర్చుకొనిన. No, he did not say anything. ఏం చెప్పలేదు, ఏం చెప్పలేదు. పిలాతో ఏమనలేదు. హేరోదు ఈయనతో మాట్లాడించాలని చాలా ప్రయత్నాలు చేశాడు, మాట్లాడలేదు. చెప్పండి, యేసు ప్రభు ఎవరితో కొట్లాడలేదని చెప్పండి. యేసు ప్రభు ఎవరితో కొట్లాడలేదు. కొంచెం గట్టిగా చెప్పండి. లెంటీ డేస్ కాబట్టి ఊరుకున్నా, యేసు ప్రభును నమ్మాను కాబట్టి ఊరుకున్నా, ఈరోజు ఆదివారం కాబట్టి ఊరుకున్నా. ఇంతకు మునుపైంటే ఇంతకు మునుపైంటే యేసు ప్రభు ఎవరితో కొట్లాడలేదు. న్యాయంగా తీర్పు తీర్చు దేవునికే అప్పగించేశాడు. యేసు ప్రభుకి వచ్చింది అవకాశం, కొట్లాడడానికి అవకాశం వచ్చింది. పాస్టర్ గారు ఈరోజు మా ఇంట్లో చాలా కొట్లాట జరిగిందండి. నీవేం చేసావు? నేను కూడా కొట్లాడానండి. రాంగ్ బ్యాటిల్, దానికి నీకు ఏ ఫలము రాదు.
ఫలము రాకుండా ఆడే ఆటను ఏమంటారు తెలుసా? టైం పాస్కి ఆడేది అంటారు అనమాట. టైం పాస్కు కదా, టైం పాస్కి ఆడితే దానికి ఏం బహుమానం ఉండదు. మనం వెళ్ళి క్రికెట్ గ్రౌండ్కి వెళ్ళి మనం ఆడుకుంటాం, చేస్తాం, దానికి ఏ బహుమానం ఉండదు. టైం పాస్కి ఆడుతూ ఉంటాం మనం. Fight the right battle. Right battle అంటే తెలుసా? మనుషుల వెనక పనిచేసే దయ్యం, నీ గమ్యానికి నువ్వు వెళ్లకుండా అడ్డుకునే దయ్యాలతో నువ్వు పోరాడి నువ్వు గెలుచు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసు ప్రభు సరైన బ్యాటిలే పోరాడాడు, రాంగ్ బ్యాటిల్ పోరాడలేదు. దావీదు ఏలియాబుతో కొట్లాడలేదు. అందుకే నేను చెప్తున్నాను, మన కుటుంబాల్లో కొట్లాటలు అన్నవి వినపడకూడదు. ఏలియాబు లాంటి పనికిమాలిన వాళ్ళు ఇండ్లలో ఎప్పటికీ ఉంటారు, ప్రతి ఇంట్లో ఉంటారు. అదే ఒక సామెత ఉంది, ప్రతి ఇంట్లో తలకాయ మాసులు ఒకరైనా ఉంటారంట. కానీ మన పరిచయాలు అట్లా ఉండకూడదు. మన పరిచయాలు అటువంటి వారు ఉండకుందరు గాక. మన పరిచయాలు అటువంటి వారు ఉండకుందరు గాక. గొడవలు, కక్షలు, కొట్లాటలు, ఇలాంటి దూషణలు ఇవి అసలు మన కుటుంబాల్లో వినపడను కూడా వినపడకూడదు. హల్లెలూయా. We have enough wisdom. తొలగిపోయాడు. మాట్లాడితే ఏం చేశాడు? ఏలియాబు నుంచి ప్రక్కకి వెళ్ళిపోయి తన గురిని బహుమానం మీద ఉంచాడు. యుద్ధంలో ఉన్నావా ఈరోజు? యుద్ధంలో ధైర్యంగా ఉండు, బలం తెచ్చుకో, బలం తెచ్చుకో, ప్రార్థనలో కొనసాగు, ప్రార్థన ఆపేసేయద్దు. గెత్సెమనే తోటలో ఎగ్జాస్ట్ అయిపోయాడు యేసు ప్రభు, అలసిపోయాడు, పూర్తిగా అలసిపోయాడు. ఎంతగా అలసిపోయాడంటే, అందుకే మనల్ని బాగా అర్థం చేసుకుంటాడు ఆయన. నేను చేయనయ్యా ఇది అన్నాడు, నేను నీకు లోబడలేను ఈ విషయంలో అన్నాడు తండ్రితో. అదే కదా ఆ మాట, మన మాటలు చెప్పాలంటే, లార్డ్ I cannot, father, ఇంతవరకు అన్నిటిలో నీకు లొంగాను, అన్నీ నీకు ఇష్టమైన కార్యాలే చేశాను, ప్రతి చిన్న విషయంలో కూడా నేను అవిధేయత ఎక్కడ చూపలేదు, కానీ ఇక్కడ మాత్రం నా వల్ల కావడం లేదు, నేను నీకు లోబడలేకుండా ఉన్నాను, నేను లోబడనయ్యా, లోబడలేనయ్యా, I cannot obey you, నేను నీకు లోబడలేను. ఆ ఒత్తిడి, ఆ ఒత్తిడి, ఆ ఒత్తిడి, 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 గెత్సెమనే తోటలో ఒత్తిడి, ఒత్తిడి, ఒత్తిడి. ఆ ఒత్తిడి తట్టుకోలేక లోపల ఉన్నటువంటి రక్తము చెమటలాగా బయటకు వచ్చేసింది, పిగిలిపోయాయి, రక్త నాళాలు పిగిలిపోయాయి. హిమాడ్రోసిస్ అంటారు. ఈ చర్మం క్రింద ఉన్నటువంటి క్యాపిలరీస్ అంతా పిగిలిపోయాయంట. పిగిలిపోతే నీళ్లు రాలేదు కానీ రక్తము బయటకు వచ్చిందంట. ఆపాడా ప్రార్థన? ప్రార్థన ఆపాడా? అంత ఒత్తిడిలో ప్రార్థన ఆపాడా? లేదు. He continued in praying. తను తను బలపరుచుకున్న దానికి లేదు, వద్దనుకుంటున్నాడు, నేను ముందుకు వెళ్ళలేను అనుకుంటున్నాడు. కానీ ప్రార్థన చేస్తూ ఉంటే చేస్తూ ఉంటే కాస్త ఇంత ముందుకెళ్ళాడు. ఒక గంట సేపు ప్రార్థన చేశాడు.
ఇంకా చేయలేకున్నాడు. వెనుకొచ్చాడు. శిష్యుల గురించి ఏం చేస్తున్నారు మీరు అన్నాడు. వాళ్ళు నిద్రపోతున్నారు. మెలకువ లేపాడు. లేపి ప్రార్థన చేయండి, నేను ప్రార్థన చేస్తున్నాను, మీరు కూడా ప్రార్థన చేయండి. మనం ఆపద్దినంలో ఉన్నాం, సవాళ్ళు ఉన్నాయి, ఇబ్బందికరమైన పరిస్థితులు మనం ఉన్నాం, ప్రార్థన చేయండి అని చెప్పాడు. మరలా ఇంకాస్త ముందుకెళ్ళాడంట ప్రభు. ఇంకాస్త ముందుకెళ్ళి ఒక కోసెడు దూరం ముందుకు వెళ్ళి, రాతివేత దూరం అంతా వెళ్ళి, ఓ రాయి వేస్తే ఎంత దూరం వెళ్తుందో అంత దూరం వెళ్ళి, అక్కడ మరలా అంత ఒత్తిడిలో మోకాళ్ళేసి, మోకాలుని, నేను నీకు విధేయత చూపలేను, నేను నీకు లోబడలేను, నీ ప్రణాళికకు నేను లొంగలేను అని చెబుతున్నాడు. దేవునితో చెబుతున్నాడు. తనలో తాను అనుకోవడం లేదు, కానీ దేవునితో చెబుతున్నాడు. దేవునితో చెప్పొచ్చు. You can be open with God. He was very open, he was very frank. కానీ శిష్యులు ఏమంటే నిద్రపోతున్నారు. రెండో గంట చేశాడు. మొదటి గంటలో ఏం జరగలేదు, ఏం జరగలేదు, బలం రాలేదు. రెండవ గంటలో ఏం జరగలేదు. మళ్ళా శిష్యుల దగ్గరకు వచ్చాడు. శోధనకు ప్రవేశించుకున్నట్టు మెలకువగా ఉండి ప్రార్థన చేయడు అన్నాడు. లేదు, మళ్ళా నిద్రపోయారు. మరలా మూడవసారి కూడా వచ్చాడు. థర్డ్ అవర్, 10 నిమిషాలకి మనం అలసిపోతాం. నాకు అలసటగా ఉంది, నేను ప్రార్థన చేయను అంటాం. నాకు ఒత్తిడి ఉంది, నేను ప్రార్థన చేయలేను అంటాం. దేవుడు వద్దు, దేవుని ప్రణాళిక వద్దు, ఏం వద్దు అంటాం. Jesus prayed for 1 hour, no answer. 2 hours, no answer. రక్తం అంతా కారుతుంది దేహంలో నుంచి, దేహం నుంచి రక్తం అంతా వస్తుంది. థర్డ్ అవర్, మూడవ గంట ప్రార్థన చేస్తే ధైర్యంగా, అయినను నా చిత్తం కాదు నీ చిత్తమే సిద్ధించును గాక అని మాట్లాడగలిగాడు. దేవదూత ఆయనకు కనిపించి ఆయనను తాకాడంట. దేవదూత యేసు ప్రభువుకు కనిపించి ఆయనను తాకాడంట. If you continue to pray, if you continue to pray, if you continue to pray, నువ్వు ప్రార్థనలో కొనసాగితే, నువ్వు ప్రార్థనలో నిలిచి ఉంటే, ఉపవాసంలో నిలిచి ఉంటే, ప్రార్థనలో నిలిచి ఉంటే దేవదూత కనిపించి నిన్ను బలపరుస్తాడు. దేవుడు కనిపించి నిన్ను బలపరుస్తాడు. ఆయన ముఖ దర్శనాన్ని నీకు దయచేసి నిన్ను ఆదరిస్తాడు. తన ముఖ దర్శనం చేత నిన్ను గెలిపిస్తాడు దేవుడు. హల్లెలూయా. Fight the right battle. సాతాను పోరాడుతున్నాడు ఒక పక్కన. Satan, Jesus and the Father, that's it. దేవదూతలు ఓ పక్కంత దేవదూతలు, ఓ పక్కంత దురాత్మలు, ఒక పక్క సాతానుగడు, ఓ పక్క తండ్రి అయిన దేవుడు. వీరి మధ్య యేసు ప్రభు తీసుకునే నిర్ణయము. యేసయ్య నేను చేయలేను తండ్రి అంటే ఈ పాటికి మనం అంతా నరకంలో ఉండేవాళ్ళం. లేదు, నేను నిలబడతాను. నువ్వు నిలబడితే ఎంతమంది రక్షించబడబోతున్నారు తెలుసా? నువ్వు దేవుని కోసం నిలబడితే ఎన్ని ఎన్ని ఊర్లు, ఎన్ని రాష్ట్రాలు, ఎన్ని దేశాలు దీవించబడబోతున్నాయో తెలుసా?
నీ ఒక్కడి గురించి, నీ ఒక్కడి గురించి, నీ ఒక్కదాని గురించి, నీ ఒక్కరి గురించి నువ్వు ఆలోచించొద్దు. నీవు గెలిస్తే, యేసు ప్రభు గెలవడం వల్ల ఈరోజు కోట్ల మంది మనం దీవించబడుతున్నాం. నువ్వు గెలిస్తే నిన్ను బట్టి కోట్ల మంది దీవించబడతారు. దావీదు గెలిచాడు, అది దావీదుకు దీవెన అయింది, ఇశ్రాయేలుకు దీవెన అయింది, దావీదు కుటుంబానికి ఇటర్నల్గా దీవెనగా మారింది ఆ యొక్క యుద్ధం. డేవిడ్ బికేమ్ ఒకే రోజులో, మన భాషలో చెప్పాలంటే, సోషల్ మీడియా భాషలో చెప్పాలంటే viral అయిపోయాడు దావీదు. viral అయిపోయాడు, పాజిటివ్గా viral. ఒకే రోజులోనే దేవుడు నిన్ను ప్రపంచవ్యాప్తి ప్రసిద్ధిగాంచిన వ్యక్తిగా చేసేదానికి దేవునికి ఒక్కరోజు చాలు, ఒక్కరోజు చాలు, ఒక్కరోజు చాలు, ఒక్కరోజు చాలు. అధైర్యపడవద్దు, బలపరుచుకో, ప్రార్థన చేసుకో, నిన్ను నువ్వు బలపరుచుకో. దేవుడు ఖచ్చితంగా నిన్ను దర్శిస్తాడు, దేవుడు నిన్ను గెలిపిస్తాడు. హల్లెలూయా. ఈ మాటలు దేవుడు మన వెనుకలో ఆయన ఫలింపచేయును గాక. తల వంచి కళ్ళు మూసుకుందాం. Thank you Lord. పరీక్ష రాస్తున్న మా పిల్లలను జ్ఞాపకం చేసుకునండి. తెలివి జ్ఞానము వివేచించుతా వారందరినీ నింపండి. ఎండాకాలంలో భద్రపరచండి, వడదెబ్బ తగలకుండా భద్రపరచండి. ఉపవాసం ఉంటున్నటువంటి వారిని బలపరచండి. లోతుకు తీసుకుని వెళ్ళండి, లోతైన అనుభవాలు దయచేయండి. ప్రతి ఒక్కరికి విజయం దయచేయండి, ప్రతి ఒక్కరికి విజయం దయచేయండి. ప్రతి ఒక్కరూ బహుమానాలు అత్యధికంగా పొందుకోవాలి. వారి పోరాటానికి తగినట్టుగా మీరు బహుమానాలను సిద్ధపరిచారు. ఆ బహుమానం పోగొట్టుకోకుండా, ఆ కిరీటాన్ని ఎవ్వడూ అపహరించకుండా, ఆ ఘనతను ఎవరు కూడా అపహరించకుండా ఒడిసి పట్టుకుంటకు సహాయం చేయండి. మహిమా ఘనత ప్రభావం మీకు ఆరోపిస్తూ యేసుక్రీస్తు వారి ఘనమైన ఉన్నత నామములో ప్రార్థిస్తూ పొందుకుంటాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం చేరిన మనకు, లైవ్లో వీక్షిస్తున్నటువంటి ప్రియులకు, లోకంలో ఉన్న సకల పరిశుద్ధులందరికీ, మరి ముఖ్యంగా ఇశ్రాయేలీయులకు అందరికీ కూడా ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. ప్రైస్ అందరికి వందనాలు. ప్రైస్. ప్రైస్.